శ్రీలంకకు చెందిన స్పిన్ బౌలర్ అయిన మహేష్ తీక్షణ టీమిండియన్ బ్యాటర్ పై ఎగతాళి చేస్తూ కామెంట్ చేశారు భయ్యా. విషయానికి వస్తే మొన్న జరిగిన india vs srilanka O D I series లో టీమిండియా ఓటమి పాలైన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రీసెంట్ గా టీమిండియన్ బ్యాటర్ పై మహేష్ తీక్షణ ఎటకారంగా కామెంట్ చేశాడు. భారత బ్యాట్స్మెన్ స్పిన్ లో ఆడటానికి ఎక్కువ తడబడతారు అని, టీమిండియన్ బ్యాటర్స్ బ్యాటింగ్ కు ఎక్కువగా అనుకూలించే పిచ్లపైనే ఆడుతారు అని, అలాగే ఇండియాలో ఉన్న స్టేడియంలో బౌండరీలు చాలా చిన్నవిగా ఉంటాయని, బట్ శ్రీలంకలో అలా కాదు, ప్రేమ్దాస్ స్టేడియంలో బాల్ ఎక్కువ టర్న్ అవుతుంది అని, దాన్ని మేము అడ్వాంటేజ్ గా తీసుకున్నామంటూ చెప్పుకొచ్చాడు. అయితే మహేష్ తీక్షణ చేసిన కామెంట్ పై భారత అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు భయ్య. ఒక రెండు మ్యాచ్లో టీమిండియాను ఓడించగానే స్పిన్ తో కట్టడి చేసినట్టు మాట్లాడుతున్నారు అని, మరి టీ ట్వంటీలో మీ స్పిన్ ప్రతాపము ఏమైంది అంటూ ఇండియన్ అభిమానులు చిరాకులు అంటిస్తున్నారు భయ్య. దీనికి రివెంజ్ ఖచ్చితంగా ఉండబోతుంది అంటూ ఇండియన్ అభిమానులు వార్నింగ్ చేస్తున్నారు. మహేష్ తీక్షణ భారత బ్యాటర్లపై చేసిన కామెంట్ పై మీరెలా ఫీల్ అవుతున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి భయ్య. అలాగే ఇలాంటి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.